Welcome to Bahujana Varadhi News. Please watch. భూసమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. వెంకటగిరి రెవెన్యూ క్లినిక్ లో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ.
వెంకటగిరి పట్టణంలోని పింజలి వీరయ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ఏళ్ల తరబడి ఎదుర్కొంటున్న భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా రెవెన్యూ క్లినిక్ల నిర్వహిస్తోందన్నారు. భూముల పట్టాలు, వారసత్వ హక్కులు, సర్వే సమస్యలు, రికార్డుల సవరణ వంటి అంశాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. వాటన్నింటినీ ఒకే వేదికపై అధికారుల సమక్షంలో పరిష్కరించడమే రెవెన్యూ క్లినిక్ల ఉద్దేశమన్నారు.
అనంతరం జాయింట్ కలెక్టర్ గోవిందురావు మాట్లాడుతూ భూసమస్యలు పరిష్కరించే దిశగా ఆర్డీఓ, తహసీల్దార్లను ఆదేశించడం జరిగిందన్నారు. పరిష్కారానికి నోచుకోని సమస్యలను వివరిస్తూ ఎండార్స్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి RDO Bhanuprakash Reddy, DDO Sushmita Reddy, survey AD Arun Kumar, survey deputy director Raghavaiah, Venkatagiri, Balayapalli, Dakkili మండల తహసీల్దార్లు, రెవెన్యూ అధికారులు, ఆయా మండలాల ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి కొత్త విధానాన్ని రూపకల్పన చేసి గతంలో రెవెన్యూ సదస్సులు ఉండేటి, ఇప్పుడు రెవెన్యూ క్లినిక్గా మార్చి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అందరు అధికారులని ఒకే దగ్గర పెట్టి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగమే ఈరోజు రెవెన్యూ క్లినిక్ వెంకటగిరిలో పెట్టి మూడు మండలాలు బాలాయపల్లి, వెంకటగిరి, డక్కిలి మండలాలు మూడు కూడా కలిపి ఇక్కడ రెవెన్యూ క్లినిక్ పెట్టడం జరిగింది. ఇందులో ప్రజల సమస్యలన్నీ కూడా భూ సమస్యలే ఉన్నాయి. ఎక్కువగా పొలాల్లో గతంలో సర్వే చేసి వాళ్ళకి ఇచ్చిన దానిలో తప్పిదాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేయమని చెప్పి, అంటే ఒకరి పొలం మీద ఒకరి పేరు వాడడం, తక్కువ వాడడం.
అలా జరిగితే అవన్నీ కూడా రెక్టిఫై చేసి మాకు కరెక్ట్గా మాకు పాస్బుక్ ఇవ్వమని చెప్పని అందరూ కూడా కోరుకోవడం జరిగింది. అందుకని రేపు అసైన్మెంట్ కమిటీ వచ్చిన తర్వాత అందరికి కూడా ఎవరైతే ఇప్పుడు అర్జీలు పెట్టుకున్నారో వీళ్ళందరికీ కూడా పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తాను.
పైన మనకి పిటిషన్స్ రావడం జరిగింది. రెవెన్యూ ఏతర దానికి సంబంధించి ఒక 10 పిటిషన్స్ టోటల్గా 200 పిటిషన్స్ ఈరోజు రావడం జరిగింది. అంటే మనం పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సాగ్రిగేట్ చేసి ఈరోజు ఏవైతే మనం ఇక్కడ స్పాట్లో ఏవైతే మనం రిడ్రెస్ చేయగలం వాటన్నింటినీ రిడ్రెస్ చేయడం అనేది జరుగుతుంది. మ్యుటేషన్స్ కానీ లేకపోతే కొంతమంది చాలామంది సిజేఎఫ్ఎస్ పట్టాల గురించి, ఫారెస్ట్ ఫారం గురించి రావడం జరిగింది. అది ఆర్డీఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ క్షుణ్ణంగా వెరిఫై చేసి అవసరమైతే కలెక్టర్ గారి దృష్టి వాటి మీద తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కాన్స్టిట్యూన్సీ మన గౌరవ ఎమ్మెల్యే కూడా నుంచి వచ్చి హాజరై యొక్క విన్నతులన్నింటినీ కూడా ఎమ్మెల్యే గారు స్వయంగా తీసుకోవడం కూడా జరిగింది. తీసుకొని కూడా ఎమ్మెల్యే గారు వినడం కూడా జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రభుత్వం ఏదైతే మనకు ఆదేశాలు ఇచ్చిందో రెవెన్యూ క్లినిక్ పెట్టి, అంటే ఎక్కడికి వెళ్ళినా రెవెన్యూ సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కరించవలసిందిగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా మనం ఈరోజు ఇక్కడ రెవెన్యూ క్లినిక్ ప్రవేశపెట్టడం జరిగింది. వచ్చిన పిటిషన్స్ అన్నీ కూడా నేను ఆర్డీఓ గారికి, తహసీల్దార్స్ వీళ్ళందరికీ ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామంటే అవన్నీ సాగ్రిగేట్ చేసి తగు వాటి మీద ఏవైతే మనం తగు చర్యలు తీసి రిడ్రెస్ చేయగలమో రిడ్రెస్ చేయగలిగినవన్నీ రిడ్రెస్ చేయడం, ఒకవేళ ఏవైనా రిడ్రెస్ చేయలేకపోతే ఎందుకు రిడ్రెస్ చేయలేకపోతున్నామో వాటికి తగు కారణాలు తెలుపుతూ ఎండార్స్మెంట్ కూడా ఇవ్వమని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పత్రికా విలేకరులు స్టార్టింగ్ నుంచి కూడా ఇక్కడ ఉన్నారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you అనంట.